దక్షిణ గోగ్రహణం మొదటి రోజు జరగగా రెండవ రోజు ఉత్తర గోగ్రహణం జరిగింది. అప్పటికి పాండవుల అజ్ఞాతవాసం తీరిపోయింది. పాండవులు ఆ యుద్ధాల్లో పాల్గొన్నారు. ఉత్తర గోగ్రహణ సందర్భంగా జరిగిన యుద్ధంలో karna అర్జునుణ్ణి ఎదిరించి పారిపోయాడు. మళ్ళీ రెండవసారి కూడా అర్జునుడితో తలపడి పరాజయం చెందాడు. అర్జునుడు సంధించిన సమ్మోహనాస్త్రంతో మూర్ఛ పొందిన karna తలపాగాలను ఉత్తరుడు తన చెల్లెలు ఉత్తరకు బొమ్మ పొత్తికలకు కానుకగా తీసుకొని వెళ్ళాడు. పాండవుల అజ్ఞాతవాసం ముగిసింది. వారు ఉపప్లావ్యం చేరి తమ రాజ్యం కోసం ప్రయత్నాలను ప్రారంభించారు. ద్రుపద పురోహితుడు హస్తినాపురానికి రాయబారిగా వెళ్ళాడు. రాయబారి మాటలను భీష్ముడు సమర్థించాడు. karna ఆ మాటలను అధిక్షేపిస్తూ ద్యూత సమయాన్ని పాటించకుండా ఉత్తర గోగ్రహణంలో అర్జునుడు బయటపడ్డాడని karna భావన. తండ్రి వాటా కావాలని లోభిత్వంతో అడగడం తగునా అని ధిక్కరించి karna పలికాడు. భీష్ముడు తాను లెక్క కట్టి చెప్పిన సంగతిని గుర్తు చేస్తూ ఉత్తర గోగ్రహణంలో అర్జునుడి చేతిలో karna ఓడిన విషయం చెప్పి కర్ణుణ్ణి మందలించాడు. వాదోపవాదాలతో కార్యం చెడుతుందని భావించిన ధృతరాష్ట్రుడు భీష్ముణ్ణి ప్రార్థించి ఉపశమింపజేశాడు. సంజయ రాయబార విశేషాలను, ధృతరాష్ట్రుడి స్పందనను, దుర్యోధనుడి మాటలను karna విన్నాడు. దుర్యోధనుడు సంధికి సుముఖంగా లేడని తెలిసిన karna అతడికి అండగా నిలబడి తన బల పరాక్రమాదులు సభకు తెలిసేటట్లు చెప్పి దుర్యోధనుడు సంతోషించేటట్లు చేశాడు. తనకు తన గురువు పరశురాముడు ప్రసాదించిన అస్త్ర శస్త్రాలు ఉన్నాయి. ఇంద్రుడిచ్చిన శక్తి ఆయుధం ఉన్నది. ఇంకా నాగాస్త్రం కూడా ఉన్నది. నాకున్న ధనుర్విద్యా ప్రభావంతో యుద్ధంలో పాండవులను అందరినీ ఎదిరించి విజయం సాధించగలను. అర్జునుడు నా ఎదుట నిలువలేడు. యుద్ధభూమిలో పాండవ బలగాలను చెల్లా చెదురు చేసి విహరిస్తాను అని పలికాడు. karna మాటలను భీష్ముడు అధిక్షేపించాడు. karna అస్త్రశస్త్రాలు అన్నీ అర్జునుడి ముందు ఎందుకు పనికిరావని, ఇంతకుముందు అర్జునుడి చేతిలో భంగపడినప్పుడు ఈ వీరాలాపాలు ప్రగల్భాలు ఏమైనాయి అని భీష్ముడు కాస్త కఠినంగానే మాట్లాడాడు. అదేవిధంగా ధృతరాష్ట్రుడు కూడా కర్ణుడిని అధిక్షేపిస్తూ పలికాడు. భీష్ముడు తనను తిరస్కరిస్తూ మాట్లాడినందుకు karna తీవ్రంగా మనస్తాపం చెందాడు. మనస్తాపంతో కూడిన ఆగ్రహం, కోపం, రోషం, వేదన ముప్పిరిగొనగా భీష్ముడు మరణించేంత వరకు తాను యుద్ధభూమిలో అడుగు పెట్టనని, ఆ విధంగా తన బలం భీష్ముడికి తోడు లేకుండా పోతుందని అస్త్ర సన్యాసం చేస్తున్నాను అని శపథం చేసి సభ నుండి వెళ్ళిపోయాడు karna.